మాల మహానాడు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు శ్రీమతి డాక్టర్ మంచా నాగమల్లేశ్వరి విజయవాడ ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా మంచా నాగమల్లేశ్వరి మాట్లాడుతూ స్వర్గీయ పివి రావు మాల మహానాడును స్థాపించారని, ముప్పై సంవత్సరాల నుంచి చెన్నయ్య అధ్యక్షతన ఈ మాల మహానాడు నడుస్తుందని తెలియజేశారు. దళితులన్నా వాళ్ళ వాసన పురోగతి అన్నా నచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు అని తెలిపారు. అదే పార్టీలో చాలా మంది మంత్రులు, ఎమ్మెల్యేలు దళితులు మీకెందుకు రాజకీయాలు అనే వారున్నారని, దళితులు రాజకీయాల్లోకి చట్టసభల్లోకి మాట్లాడే హక్కు లేదా? కొండపైన అమ్మవారు, కొండ కింద ఏ కులం వారు ఉన్నారో చెప్పుకునే స్థితి నుంచి ఈ రోజు పైన అమ్మవారుంటే కింద అంబేద్కర్ తోడుగా ఉన్న స్థితికి ఈ ప్రభుత్వం తీసుకువచ్చిందని తెలిపారు. వర్గీకరణ విషయం ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతున్నా కూడా ఎన్నికల ఒక నెల ముందు కూడా తీసుకొస్తారని అన్నారు.
పివి రావు గారు స్థాపించినటువంటి మాల మహానాడు చెన్నై గారి ఆధ్వర్యంలో ఇవాళ నడుస్తున్న ఏదైతే మా మాల మహానాడు ముప్పై సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి సంఘానికి అధ్యక్షురాలుగా ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. పిలవగానే వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు. ఇవాళ ఎందుకు మేము ఈ ప్రెస్ మీట్ పెట్టాలి అనుకుంటున్నాము అని అంటే, ఎలక్షన్ ఫైర్ ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి నాలుగున్నర సంవత్సరాలు ఎవరికీ దళితులను గుర్తురాము. చివరి ఆరు నెలలు మా మీద ఎంతో ప్రేమ, కపట ప్రేమ, మా కోసం మా పురోగతి కోసం తోడ్పడుతున్నటువంటి తోడ్పడుతున్నట్టు నటిస్తున్నటువంటి ఈ డ్రామాలు చూసి మా దళిత సోదరులకి సోదరుమణులకి చెప్పాలని ఒక ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంబేద్కర్ గారి ఆశాభావాల్ని, అంబేద్కర్ గారి ఆలోచన విధానాల్ని ఏ నాయకుడైతే, ఏ రాజకీయ పార్టీ అయితే ముందుకు తీసుకెళ్తుందో వాళ్ళకే మా సపోర్ట్ ఉంటుంది. దళితులన్నా, దళితుల వాసన అన్నా, దళితుల యొక్క ఫైనాన్షియల్ ఇండిపెండెన్సీ అన్నా, లేకపోతే వాళ్ళ పురోగతి అన్నా నచ్చినటువంటి ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదే పార్టీలో చాలామంది ఎవరే దళితులకి మీకెందుకురా రాజకీయం, మీకు దేనికిరా రాజకీయం అని మాట్లాడుతున్న నాయకులందరూ ఆ పార్టీలోనే ఉంటారు. ఏ దళితులు రాజకీయాల్లోకి రాకూడదా? చట్టసభల్లో మాట్లాడకూడదా? మాకు హక్కు లేదా? మీరు మాకు కల్పించేది ఏంటండి హక్కు? మాకు మా అంబేద్కర్ గారు కల్పించినటువంటి హక్కు, చట్టాలు, మీరు టచ్ చేయలేనటువంటి చట్టాలను ఆయన మాకు ఎప్పుడో రూపుదిద్ది వెళ్ళినటువంటి మా దేవుడు అంబేద్కర్ గారు. దళితుల్లో చదువుకున్న వాళ్ళు లేరా? మహిళలు లేరా? మహిళలన్నా చిన్న చూపే, దళితులన్నా చిన్న చూపే. ఈ విధంగా ఆలోచన ధోరణితో ఉన్నటువంటి ఏ ప్రభుత్వమైనా ఏ నాయకుడికైనా మాల మహానాడు నుంచి కబద్దార్ అంత గొర్రెల్లాగా ఇప్పుడు ఎవరు లేరు. మీరు చెప్పిన మాటలు నమ్ముతారు అనుకోవడం అది మీ మూర్ఖత్వ ఆలోచనకి ఒక అద్దంలా పట్టిందనే ఒక విదే ఒక ఉద్దేశాన్ని ఇవాళ తెలియజేయడానికే మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది.